కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలోని జీవన్దాన్ హై స్కూల్లో సోమవారం ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకుల సమాచారం మేరకు జీవదాన్ హై స్కూల్లో తనిఖీలు నిర్వహించగా భారీ మొత్తంలో పాఠ్యపుస్తకాలు లభ్యమయ్యాయి. తెలంగాణ గవర్నమెంట్ ప్రైవేటు పాఠశాలలో పాఠ్యపుస్తకాలను విక్రయాలు జరిపితే కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం పనితీరు మార్చుకోవటం లేదు అని, అందుకే ఏబీవీపీ విద్యార్థి సంఘాలు జీవదాన్ స్కూల్ ప్రిన్సిపాల్కు వివరణ కోరగా ట్రాన్స్పోర్ట్లో మాకు తప్పుగా వచ్చిందని అన్నారు. కానీ బుక్స్ తెచ్చిన బ్యాగులపై చూస్తే జీవదాన్ స్కూల్ నిజామాబాద్, జీవదాన్ స్కూల్ ఎల్లారెడ్డి అని రాసి ఉందని ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ప్రిన్సిపాల్ కు చూపించారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులకు విక్రయిస్తున్న బుక్కులను తనిఖీలు చేయగా బుక్కులపై స్టిక్కర్లు ఉన్నట్లు గుర్తించి వాటిని తొలగించి చూడగా తొమ్మిదో తరగతి బుక్స్ ను ఆరో తరగతి విద్యార్థులకు విక్రయిస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా చూస్తే ప్రతి బుక్స్ పై స్టిక్కర్లు ఉన్నాయని అన్నారు. దీనిపై ఎల్లారెడ్డి ఎంఈఓ వెంకటేశన్ వివరణ కోరగా నేను ఎన్నికల విధులు నిర్వహిస్తున్నానని, వచ్చిన అనంతరం నివేదికను జిల్లా అధికారికి పంపిస్తానని అన్నారు. ఇదిలా ఉండగా కొన్ని ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు కొన్ని బుక్ స్టాల్స్ కు కమిషన్లు వాడు మాట్లాడుకుని బుక్కులు అమ్ముతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు పేర్కొంటున్నారు. దీనిపై ఉన్నత అధికారులు చర్యలు తీసుకుని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేసేలా చూడాలి అని, పేద విద్యార్థుల తల్లిదండ్రులను ఆదుకోవాలి అని తెలంగాణ ప్రభుత్వానికి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు జాషువా, సాయి కిరణ్, వంశీ, రాజశేఖర్, శరత్లు పాల్గొన్నారు.
జీవదాన్ జీవ జీవదాన్ నిజామాబాద్ ఎల్లారెడ్డి.
జీవదాన్ ఏమనంటే పంపిస్తామంటున్నారు.
ప్రతిదానికి స్టిక్కర్స్ ఉన్నాయి.
దానికి ఎందుకు స్టిక్కర్ వేసారు?
సిక్స్త్ క్లాసు
ఇగో
ఇది సిక్స్త్ క్లాస్ ఇది.
మరి స్టిక్కర్ ఎందుకు వేసారు?
నైన్త్ క్లాస్ ఉంది.
నేను చేసిన
నైన్త్ టెన్త్ ఇగో ఇంకో sticker.
So you are you are selling the books, sir.
పర్లేదు.
You are you are selling in the
two days అయింది.
మరి అన్ని బ్యాగ్స్ వచ్చినాయి చూసినావా? నాలుగైదు బ్యాగులు ఉన్నాయి. అంతే కదా.
వచ్చి తీసుకెళ్ళిపోండి. ఇది కాదు తీసుకునేది.
తీసుకున్నాం.
ఇవి.
Okay okay.
Mathematics.
సిక్స్త్ క్లాస్ ఉంది, నైన్త్ క్లాస్ నాకు చేయాలంటే
అది మనం చేయలేదు తమ్ముడు.
సరే అన్నారు.
సరే సార్, సరే, ఇలా ప్యాకింగ్ ఉంది,
చేసే వాళ్ళకి ఎంఎస్ఆర్సీ ఎంఎస్ఆర్సీ
అవి ఇప్పుడు ఇప్పుడు ఈ సెల్లర్స్ వాళ్ళు ఉన్నారు ఈ book.
Hand over to M A O M O
ఎవరు పెట్టారంటే నాకేం తెలుసు?
మాకేం తెలుసు సార్, మీ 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 అడ్రస్కే కదా వచ్చింది, మీ అడ్రస్కే కదా సార్ వచ్చింది.
మీ అడ్రస్సే కదా వచ్చింది. ఆ? ఎవరు ఒకటి చేసిన మరి స్టిక్కర్ ఎందుకు కట్టేసారు? మీకు తెలియదు అంటే కదా, మీకు తెలియదు.
మా మాకు తెలిసింది మాత్రం ఇవి ఇక్కడనే
దానిపైన ఉన్నది మాత్రం జవాన్ హై స్కూల్ అని చెప్పి ఉన్నది. ఎవరికి డెలివరీ ఇక్కడ డెలివరీ ప్లేస్ మాత్రం జవాన్ హై స్కూల్ అని ఉంది.
డిస్ట్రిబ్యూటర్స్ డైరెక్ట్ ఎల్లారెడ్డి జీవదాన్ హై స్కూల్కి పంపించారు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది
వీళ్ళకి అడిగితే ఇవి జ- ఇక్కడికి కావు, సంతోష్కి పార్సల్ చేయాలని చెప్తున్నారు వీళ్ళు.
టూ డేస్ నుంచి మరి సంతోష్ జనరల్ స్టోర్ అయితే ఓపెన్ ఉంది. సంతోష్ జనరల్ స్టోర్కి పంపించచ్చు, టూ డేస్ నుంచి ఇక్కడనే ఉన్నాయి. సో మేము మేము ఎంఈఓ సార్కి ఇన్ఫార్మ్ చేసాం, సార్ వచ్చి సీల్ చేస్తా అని చెప్పేసి కూడా చెప్పిండు. సో ఇది ఇక్కడ ఎలక్షన్ ఎలక్షన్ డ్యూటీలో.
యాక్చువల్లీ సార్ డ్యూటీలో ఉన్నాడు, ఎలక్షన్ డ్యూటీలో. మేము తీసుకెళ్ళి అక్కడ పెట్టేసాం ఎంఏ ఆఫీస్లో.
సో ఇది జరిగింది ఇక్కడ. ఇవి బుక్స్
ప్రతి బుక్స్ అంతే, ప్రతి బుక్కి పైన ఒక స్టిక్కర్ ఉంటుంది, ఇక్కడ ఒక స్టిక్కర్ ఉంటుంది. ఇక్కడ ఒక క్లాస్, మళ్ళీ ఇక్కడ ఒక క్లాస్. స్టిక్కర్ తీసి ఒక క్లాస్.
స్టిక్కర్తో కవర్ చేస్తుంది.
ఇక్కడ సిక్స్త్ క్లాస్ ఉంది చూడండి, ఇక్కడ సిక్స్త్ క్లాస్ ఉంది, ఇక్కడ నైన్త్ క్లాస్.
స్టిక్కర్
ఇక్కడ నైన్త్ క్లాస్ అండి.
ఇది జరుగుతుంది ఇక్కడ.
ఇదే జరుగుతుంది ఇక్కడ
ప్రతి బుక్ పైన ప్రతి ప్రింట్ ఇట్లా తీసుకెళ్ళి ఎంఏ ఆఫీస్లో సబ్మిట్ చేస్తామన్నా, మాకేమవుతుంది.
I am the principal of Jeevan High School here, Yellareddy. Um, actually, we are not uh, selling any books inside the campus. Uh, unfortunately, uh, some parcel came to our campus uh, in our school address. So we have to send these books to the Santosh store shop uh, because two days they are not, it is not open. So uh, today or tomorrow we'll send, send the books to the Yellareddy Santosh shop. Yeah, thank you.
ఇచ్చినామన్నా మేము. అయితే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే బుక్స్ బుక్స్ ఉన్నాయని చెప్పేసి వచ్చినాయి. అయితే వచ్చి చెక్ చేసేసరికి ఈ బుక్స్ ఉన్నాయి, ఇంకా ఈ బుక్స్ ఉన్నాయి. దీనిపైన ఒక స్టిక్కర్ వేసిరన్న, ఈ స్టిక్కర్ తీసేసరికి ఇది ఇంకో క్లాస్ వస్తుంది. వీళ్ళు ఏమంటున్నారు, మాకు డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ వచ్చినాయి అని చెప్పేసి అంటున్నారు. డైరెక్ట్ వస్తే క్యాంపస్ లోకి రావద్దు, ఫస్ట్ థింగ్ గవర్నమెంట్ రూల్ ప్రకారం క్యాంపస్ లోకి రావద్దు, షాప్ లోకి రావాలా. షాప్ షాప్కి వెళ్ళకుండా ఇక్కడ ఉన్నాయి. సో మేము ఇన్ఫార్మ్ చేసాం, ఎంఏఓ సార్ కూడా ఇన్ఫార్మ్ చేసాం. ఇవి తీసుకెళ్లి కొన్ని ఎంఏఓ సార్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
అయితే ఇక్కడ ఉంది సిక్స్త్ క్లాస్, ఇక్కడ ఉండేవి మాత్రం నైన్త్ క్లాస్ బుక్స్ ఇవి. ప్రింట్ ప్రింట్ తీస్తే ninth class వస్తాయి.
నైన్త్ క్లాస్ బుక్స్ వస్తున్నాయి.
ఇటు అడిగితే ఏమంటున్నారు, క్లాస్ వన్ ఇక్కడ కావు సంతోష్ షాప్, ఇక్కడ ఒక షాప్కి వెళ్ళాలి.
సంతోష
కాకపోతే ఆర్డర్ మాత్రం వచ్చిందంటే జోన్ హై స్కూల్ అని ఆర్డర్ పైన ఉంది, దానిపైన
వచ్చి టూ డేస్ అయింది, అదొక పాయింట్ వస్తుంది.
ఆ బ్యాగ్ పైన మొత్తం ఆర్డర్ ఆర్డర్ వచ్చేసింది మొత్తం. ఏమంటే ఎల్ఆర్ జీవదాన్ జీవదాన్ హై స్కూల్ ఎల్లారెడ్డి పిన్ కోడ్ తో సహా ఉంది.
జోన్ స్కూల్ అని ఉంది.
సో ఇది ఇది జరిగింది అన్న ఇక్కడ ఇక్కడ.
యాక్చువల్గా బుక్స్ అయితే అమ్మద్దన్న స్కూళ్ళల్లో, అది మ్యాటర్. చెక్ చేసరికి బుక్స్ దొరికినాయి.